Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు ఫ్రెండ్స్ సహాయంతో ఇక పూలదండలో ఎత్తుకెళ్ళిన గుణ మనిషినైతే ఇక అందరూ కలిసి రౌండప్ చేసి పట్టుకుంటారు. ఇక వాడు పారిపోతూ ఉంటే ఒక్కసారిగా బాలు అతన్ని పట్టుకొని, ఎవడ్రా ఎవడ్రా నిన్ను నా వ్యాన్ని తీసుకెళ్ళమని చెప్పింది చెప్పు, ఎవడో కావాలనే ఇదంతా చేశాడు, వాడి పేరు చెప్తావా లేదంటే నిన్ను ఇక్కడే నరికి పోగులు పెట్టమంటావా అని బాలు కొట్టబోతూ ఉంటే ఇక మీనా ఎవండి ఆగండి ఆగండి అని ఆపుతూ ఉన్నా బాలు మాత్రం అతన్ని బాగా చిత్త కొట్టేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న గుణ అయితే వీడు అడ్డంగా దొరికిపోయాడు కదా అన్నా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్, లేదంటే ఆ బాలుగడికి మనం కూడా దొరికిపోతాము. ఈరోజు మనం ఆ బాలుగాడి నుంచి తప్పించుకుంటాంలే, కానీ వాణ్ణి మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, పదరా కార్తీక్ అంటూ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోకి బాలు, ఏంట్రా మాట్లాడవేంటి, మాట్లాడకపోతే నిన్నిక్కడే నరికి పోగులు పెడతాను, చెప్పరా ఎవడు ఎవడు నిన్ను ఇక్కడ నిన్ను పురమాయించింది, ఎవడు మా పూలదండలు నిన్ను ఎత్తుకెళ్ళమంది చెప్పరా అని వెనకాలనే, అన్నా నీ మీద కోపంతో కాదన్నా, అపోజిషన్ పార్టీ వాడిని ఇలా చేస్తే ఆ పార్టీ వాళ్ళకి ఇన్సల్ట్గా ఉంటుంది కదా, అందుకే ఇలా చేశానన్నా, అంతే, ఇందులో నా తప్పేమీ లేదన్నా, ఏదో పూట కొట్టుకి బతికేవాడిని, పెళ్ళం పిల్లలు ఉన్నారు, వదిలే అన్నా, నీ కాలు పట్టుకుంటానన్నా అని బ్రతిమలాడుతూ ఉంటే ఇక ఇంతలోకి రాజేష్, ఒరే బాలు నీకు అసలే టైం లేదు, ఆలస్యం అవుతుంది, ముందు నువ్వు వెళ్ళరా, వీడి సంగతి మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు అని వెనకాలనే మీనా, అవునండి మనకి అరగంట టైము, ఇంకా పది నిమిషాలే ఉంది, వెళ్దాం పదండి అని అంటుంది. ఇక బాలు అలాగే మీనా ఇద్దరు కూడా వ్యాన్ ఎక్కి ఇక ఆ వ్యాన్ని తీసుకొని ఎమ్మెల్యే ఇంటికి బయలుదేరతారు. ఇక పక్కన ఎమ్మెల్యే అయితే ఈరోజు వీడు అలాగే ఆ పూలదండలు ఆర్డర్ ఇచ్చిన ఆ బాలుగాడు ఇద్దరు కూడా నాకు ప్రాణాలతో ఉండకూడదు, ఇద్దరిని లేపేయండి, అలాగే పెద్ద ఆయన కూడా వచ్చేస్తున్నాడు, ఇక నా పరువు పోయినట్టే, పరువు పోతే నేను ఎలా బిహేవ్ చేస్తానో మీ అందరికీ తెలుసు కదా అని చెప్పేసి ఇక అతని కాలర్ పట్టుకొని వెళ్ళి కత్తి తీసుకురంట్రా అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. అన్నా అన్నా ఆగన్నా, వాణ్ణేం చేయమాకు, నే పూలదండలు తీసుకొచ్చేసానన్నా అని వెనకాలనే ఒక్కసారిగా ఎమ్మెల్యే బాలుని అలాగే మీనాని చూస్తాడు. ఇక తన మనుషులతో వెళ్ళి ఆ వ్యాన్ చూడండిరా అని వెనకాలనే వెళ్ళి వ్యాన్ చూస్తారు. అన్నా ఐదు వందల పూలదండలు ఉన్నాయన్నా అని వెనకాలనే, ఏంటి నాటకాలు ఆడావా, ఇందాక వ్యాన్ ఎవడో ఎత్తుకెళ్ళాడని చెప్పు, మరి నేను నీకు ఇచ్చిన అరగంటలోపు వ్యాన్ ఎలా దొరికింది, కావాలని నాతో నాటకాలు ఆడుతున్నారా మీరు, నా చేతిలో అయిపోయారా అని వెనకాలనే, అయ్యో అన్నా అన్నా మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోవద్దన్నా, నీ వ్యాన్ కోసం మేమెంతో కష్టపడ్డాం. అవును సార్, మా ఆయన ఈ వ్యాన్ కోసం చాలా కష్టపడ్డారు, ఎంతో తెలివితేటలతో ఆ దొంగని పట్టుకొని మేము వ్యాన్ ఇక్కడికి తీసుకొచ్చాం. ఏంటమ్మా వీడితో పాటు నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావా, నాకు ఆడపిల్లలంటే చాలా గౌరవం, అనవసరంగా నువ్వు ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వద్దు, అయ్యో లేదన్నా, ఆయన చెప్తుంది నిజం అని అంటూ ఉంటే ఇక బాలు, అవునన్నా నమ్మకం లేకపోతే మీరే చూడండి, ఇదిగోండి నేను నా వాట్సాప్ గ్రూప్లో అందరికీ వ్యాన్ డీటెయిల్స్ పెట్టి వ్యాను ఎక్కడైనా కనిపిస్తే చెప్పమని చెప్పాను. నా ఫ్రెండ్స్ సహాయంతోనే వ్యాన్ని పట్టుకున్నాను. అలాగే పట్టుకున్నాకే తెలిసింది వాడు అపోజిషన్ పార్టీ వాడని, మీ పరువు తీయడానికి వ్యాన్ని దొంగతనం చేశాడని తెలిసింది. అన్నా చాలా కష్టపడి వ్యాన్ని పట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చు. అలాగే నా భార్య ఇక చాలామంది రాత్రంతా నిద్రపోకుండా కష్టపడి మాలన్నీ అల్లారు. అన్యాయంగా మాకు పొట్ట మీద కొట్టమాకన్నా అని బాలు అంటూ ఉంటే ఇక ఎమ్మెల్యే ఆ వీడియోని మెసేజ్ని చూస్తాడు. ఇక అలాగే బాలు వెనకాలే తన ఫ్రెండ్స్ కూడా వస్తారు. ఇక అదంతా విన్న ఎమ్మెల్యే, నీ మాటల్ని నేను నమ్మాను, సమయానికి వచ్చి నువ్వు నా పరువుని కాపాడావు, అలాగే ఇది కూడా నాకు నచ్చింది, అందుకే వేరా డబ్బులు తీసుకురా అంటూ రెండు లక్షలతో పాటు ఇంకొక యాభై వేలు మొత్తం రెండున్నర లక్షలు ఇస్తాడు. దాంతో బాలు, వద్దన్నా మేము రెండు లక్షలకి ఒప్పుకున్నాం, రెండు లక్షలు మాకు చాలు, చూడురా నీ నిజాయితీ మాకు నచ్చింది తమ్ముడు, అందుకే యాభై వేలు తీసుకో, అలాగే వెళ్ళి ఒక పూలదండ తీసుకండ్రా అని వెనకాలనే వెళ్ళి పూలదండ తీసుకొస్తారు. ఇక ఆ పూలదండ ఎమ్మెల్యే బాలు మెళ్ళో వేస్తాడు. చూడు ఈరోజు ఈ ఎమ్మెల్యే నేనైనా ఈరోజు నా పరువు కాపాడి నువ్వు హీరో అయ్యావు, అందుకే ఇదండ అని వెనకాలనే బాలు ఫ్రెండ్స్ అందరూ కూడా బాలుని ఎత్తేసి, ఒరే బాలు నిజంగా ఈరోజు నువ్వు లీడర్ అయ్యావరా అంటూ తెగ పొగడేస్తూ ఉంటారు. ఇక బాలు మీనా అయితే చాలా సంతోషపడిపోతారు. ఇక ఇంతలోకి ప్రభావతి అయితే కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక సత్యం, ప్రభా ఏమైంది నీకు, ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు? ఆ అది మీకోసమేనండి, కాఫీ తీసుకురమ్మంటారా లేదంటే టీ తీసుకురమ్మంటారా, టిఫిన్ చేస్తారా చెప్పండి. ఏంటి ప్రభా ఎప్పుడు లేనిది నువ్వు నాకు ఇన్ని ఇవన్నీ అడుగుతున్నావు ఏంటి, నా నన్నేదైనా అడగాలా, కాకపడుతున్నావా చెప్పు ప్రభా అని వెనకాలనే, ఎప్పుడు అంతే, నేనేం చెప్పినా మీరు ఇలాగే అపార్థం చేసుకుంటారు, నేను నిజంగానే మీ మీద ప్రేమ చూపిస్తున్నాను, ఎందుకో ఈ కొత్త ప్రేమ చెప్పు ప్రభా, ఇవన్నీ నీకు సెట్ కావు కానీ ముందు విషయం ఏంటో చెప్పు అని వెనకాలనే, అది కాదండి రాత్రి మీనా పూలదండలు అల్లింది కదా, అక్కడ నీ తెలివితేటలు కూడా చూపించావు కదా, అనవసరంగా నీ మాటలతో సుమతిని అలాగే మీనాని కూడా బాధ పెట్టావుగా, అవన్నీ నేను మర్చిపోయానండి, మీరు మర్చిపోండి. సరే సరే ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అదే ఆ పూలదండలో ఆర్డర్లో డబ్బులు ఎక్కువగానే వస్తాయని చెప్పడం విన్నాను. అయితే అదేనండి, ఇంటి పేపర్లో తాకట్టు పెట్టి మీరు ఆ బాలుగడికి కారు కొన్నారు, కానీ వాడేం చేశాడు, ఆ కారుని అమ్మేశాడు. అందుకని అయితే ఆ డబ్బులు ఇంటి పేపర్లకి కట్టి ఇంటి డాక్యుమెంట్లు తీసుకొచ్చేద్దామండి. ఈ విషయం మీరే మీ కోడలతో చెప్పండి. ప్రభా నీకేమైనా పిచ్చి పట్టిందా? అది మీనా కష్టార్జితం, అలాంటప్పుడు ఆ డబ్బును మనం ఎలా అడుగుతాము? అది కాదండి, అయినా ఆ ఇంటి కాగితాలు పెట్టింది వాడి దాని భర్త కోసమే కదా, అలాంటప్పుడు ఆ డబ్బు దాని అది ఇస్తే తప్పేంటి? అయినా ఆర్డరు ఆ బాలుగాడేగా తీసుకొచ్చింది. ప్రభా చూడు, అది మీనా కష్టార్జితం, మీనా కష్టార్జితం తనకి నచ్చింది చేసుకుంటుంది. ఆ డబ్బు అడిగే హక్కు మనకి లేదు. అలాగే ఆ డబ్బు మీద నీకేమైనా ఆశ ఉంటే దాన్ని పక్కన పెట్టుకో అని చెప్పేసి సత్యమూర్తి అయితే అంటాడు. ఇక ఇంతలోకి చాలా కోపంగా ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది. రాత్రి అయ్యాక ఇక బాలు అయితే ఆటో తోలి ఇంటికి వస్తాడు. రాగానే బాలు చేతులంతా రెడ్ కలర్లో మారిపోతాయి. అది చూసిన మీనా, ఈయన నా కోసం ఇంత కష్టపడుతున్నారు, నేనేదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక మీనా సత్యమూర్తి దగ్గరికి వచ్చి సత్యమూర్తికి తన తన దగ్గర ఉన్న రెండున్నర లక్షలు చేతిలో పెడుతుంది. ఏంటమ్మా ఇవి నా చేతిలో పెడుతున్నావు? మామయ్య గారు, ఈ డబ్బుతో ఆయనకి కొత్త కారు కొనాలనుకుంటున్నాను, దానికి మీరే సహాయం చేయాలి. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును, ఏదో కారణం లేకుండా ఆయన ఈ పని చేయరు, అందుకే ఈ కారు కొనడానికి మీరే నాకు సహాయం చేయాలి. అమ్మ మీనా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పేసి మీనా మీనా అలాగే సత్యం ఇద్దరు కూడా బాలు ఏ కార్నైతే అమ్మేస్తాడో అదే కార్ని మళ్ళీ కొనేసి ఇంటి ముందు పెడతారు. ఇక బాలు అయితే ఇంటి ముందు తన కారు ఉండడం చూసి ఒక్కసారిగా ఇదేంటి ఈ కారు ఎక్కడుంది, మీనా మీనా అని అంటూ ఉంటే, ఏంట్రా అలా చూస్తున్నావు, మీనానే ఈ కారు మళ్ళీ కొని తీసుకొచ్చింది. ఎందుకు మళ్ళీ అమ్ముకోవడానికా? వీడి ఇష్టం వచ్చినప్పుడు ఈ కారు అమ్ముతాడు, మీరేమో డబ్బులు తీసుకొచ్చి వీడి కారు కొంటారు అని ప్రభావతి అంటుంది. దాంతో ఒక్కసారిగా మీనా, అత్తయ్య ఇప్పుడు ఇది నేను కొన్నాను, అది నా కష్టార్జితం, దయచేసి మీరు ఆయన్ని తక్కువ చేసి మాట్లాడద్దు. బాగుంది, చాలా బాగుంది ప్రభావతి అంటుంది. ఇక బాలు అయితే మీనాకి చాలా thanks Meena అంటూ మీనాకి షేకండ్ ఇస్తాడు. ఇంకా ఒక పక్కన రోహిణి అయితే చాలా కోపంగా మనోజ్ని చూస్తూ పైకి వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అయితే, ఏమైంది రోహిణి, ఎందుకు అలా ఉన్నావు? ఎందుకా, చూసావుగా బాలు కారు అమ్మేసి ఆటో నడుపుతున్నాడు, తర్వాత మీనా కారు కొని ఇచ్చింది, అందరూ బాగానే ఉన్నారు, మనమే ఎప్పుడు ఇలాగే ఉంటున్నాం. నేనేం చేశాను? ఏం చేశావా? నీకు మంచి జాబ్ తెచ్చుకోమన్నాను, తెచ్చుకున్నావా? లేదు, ఎప్పుడు చూసినా ఖాళీగా ఉంటావు, నీ వల్ల నాకు ఎంత ఇన్సల్ట్గా ఉంటుంది, అందరి ముందు తల కొట్టేసినట్టు ఉంది, నువ్వు మారవా మనోజ్ అంటూ రోహిణి మనోజ్ని తిడుతుంది. దాంతో మనోజ్, అది కాదు రోహిణి, నేను ట్రై చేస్తున్నా, ఎన్నిసార్లు ట్రై చేస్తావు? చూడు మనోజ్, నువ్వు త్వరగా జాబ్ తెచ్చుకోకపోతే మాత్రం నా డెసిషన్ చాలా డేంజర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకో అని అంటుంది. దాంతో ప్రభావతి రోహిణి రూమ్లోంచి అరుపులు వినబడి, ఏమైంది మనోజ్ గాడు రోహిణి గొడవ పడుతున్నట్టున్నారే, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉంటే ఇక మనోజ్ ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏమైందిరా, ముఖమంతా అలా ఉందేంటి? అమ్మా నేను చచ్చిపోతాను, నాకు విషం బాటిలుంటే ఏమైనా తీసుకొచ్చివ్వు. ఏంట్రా ఏమైంది, ఎప్పుడు లేనిది అలా మాట్లాడుతున్నావు? అలా మాట్లాడడం కాదు, రోహిణి అన్న మాటలకి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఒరే మనోజ్ అలా మాట్లాడకరా, లేకపోతే ఏం చేయనమ్మా?
నన్ను ఉద్యోగం లేదని తక్కువగా చూస్తుంది. ఇక ఆ బాలుగాడు ఇక మీనా చెప్పనవసరం లేదు, వాళ్ళ మాటలతోనే రోహిణి ఇలా తయారైంది. అవునరా, ఈ మధ్య ఆ మీనాకి బాగా పొగరు పట్టింది. పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తున్నాయిగా, అందుకే కళ్ళు నెత్తికెక్కాయి. అమ్మా అవన్నీ కాదు, నేను ఎలాగైనా జాబ్ తెచ్చుకోవాలి. నేను కూడా అదే కదరా చెప్తున్నాను. కానీ దానికి ఎంతో కొంత డబ్బు కట్టమని అక్కడ కన్సల్టెన్సీ వాళ్ళు చెప్తున్నారు. అలా కడితే నాకు వెంటనే జాబ్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయమంటావురా? ఇంటి పేపర్లు కూడా మీ నాన్న ఆ బాలుగాడి కోసం తాకట్టు పెట్టాడు. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేవు. అలా అంటావేంటమ్మా? మీనా నగలు నీ దగ్గరే ఉన్నాయి కదా. ఏంట్రా నువ్వంటుంది? అవునమ్మా, మీనా నగలు ఎలాగో అలమరాలో ఖాళీగా పడున్నాయి కదా, ఆ నగలు నాకు తెచ్చిస్తే వాటిని తాకట్టు పెట్టుకుని నేను ఆ డబ్బుతో ఉద్యోగం తెచ్చుకుంటాను. జాబ్ రాగానే ఆ డబ్బులతో వాటిని విడిపించేస్తాను. ఏ అనుమానం రాకుండా వాటిని లాకర్లో పెట్టేసే సరిపోతుంది. ప్లీజ్ అమ్మా, రోహిణి నన్ను సంతోషంగా ఉండాలంటే నువ్వు నాకు ఈ సహాయం చేయాల్సిందే. లేకపోతే రోహిణి నేను రోజు ఇలా గొడవ పడాల్సి వస్తుంది అని వెనకాలనే ఇక ప్రభావతి ఆలోచిస్తూ ఉంటే అమ్మా ప్లీజ్ అమ్మా ప్లీజ్ అంటూ కాళ్ళ మీద పడతాడు. లగరా, ఎప్పుడు నువ్వు నాకు ఏదో ఒక ప్రమాదాన్ని తీసుకొస్తూనే ఉంటావు. సరే ఉండు తెస్తాను, కానీ మీ నాన్న కానీ ఆ బాలుగడికి కానీ ఈ విషయం తెలిస్తే నా పని అయిపోతుంది. నువ్వు వెంటనే ఈ నగలు తాకట్టు పెట్టి ఉద్యోగం తెచ్చుకొని ఈ నగల్ని విడిపించి తీసుకొచ్చి ఇచ్చేయాలి అమ్మా ఖచ్చితంగా అని వెనకాలనే ఇక మనోజ్ అయితే ఆ నగలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి అయితే బాబోయ్ ఎట్టి పరిస్థితిలో ఆ బాలుగాడికి మాత్రం ఈ విషయం తెలియకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన బాలు అయితే కారు నడుపుతూ చాలా సంతోషంగా ఉంటాడు. ఇంతలోకి అప్పుడే సాక్షి భర్త ఇక బాలు కారు నడుపుతూ ఉంటే కారు ఎక్కుతాడు. ఏంటి బాబా, ఏంటి మావయ్య కారు ఎక్కావు, ఈ ఈ సందులో ఉన్నావేంటి? అది మీ నాన్న నీకు చెప్పాడో లేదో, మీ నాన్న ఒక మూడు లక్షలు అప్పు చేశాడురా, దాని తాలూకు డాక్యుమెంట్ల మీద సంతకం చేయాలి అన్నారు. అగ్రిమెంట్ పేపర్ల మీద మీ నాన్న చేశాడు, కాకపోతే సాక్షి సంతకం ఎవరైనా చేయాలి అన్నారు. నామిని సంతకం చేద్దామని వెళ్తున్నాను రా అని వెనకాలనే బాలు షాక్ అవుతాడు. అంటే నాన్న నా కోసం మళ్ళీ అప్పు చేశాడనమాట, నాన్న ఎందుకు నా కోసం ఇలా చేస్తున్నారు అని చెప్పేసి బాలు బాధపడతాడు. ఇంకా ఒక పక్కన బాలు అయితే మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా ఏమైందండి, మీరు ట్యాక్సీ నడుపుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు? అది కాదు మీనా, నీతో ఒక విషయం చెప్దామని. కారు కోసం నువ్వు నాన్నకి ఎంత డబ్బులు ఇచ్చావు? నేను రెండున్నర లక్షలు ఇచ్చానండి, కానీ నేను ఐదు లక్షలు అప్పు చేశాను. అంటే నాన్న ఇంకో మూడు లక్షలు అప్పు తీసుకొచ్చాడు. లే అవునా? అవును, నాన్న ఆ అప్పు చాలా వడ్డీతో తీసుకొచ్చాడు. నాన్నకి ఆ ఇబ్బంది మనం తెలియకుండా ఉండాలి అంటే మనమే ఏదో ఒకటి చేయాలి. ఏం చేస్తామండి, ఇప్పుడు అంత డబ్బు మనకెక్కడిది? నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటండి? నీ నగలున్నాయి కదా, వాటిని ఎలాగో నువ్వు వేసుకోవట్లా కాబట్టి వాటిని తాకట్టు పెట్టి ఆ డబ్బుని అక్కడ కట్టేస్తే ఇబ్బంది ఉండదు.
చాలా బాగా చెప్పారండి, వెంటనే ఈ విషయం మావయ్య గారితో చెప్దాం పదండి అని చెప్పేసి మీనా అలాగే బాలు ఇద్దరు కూడా సత్యం దగ్గరికి వెళ్తారు. ఇక సత్యం, ఏంట్రా బాలు? అమ్మ మీనా నాతో ఏమైనా మాట్లాడాలా? అవును మావయ్య గారు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, ఏం మిగిలింది మళ్ళీ ఈ బాలుగాడి కోసం ఇంకేమైనా చేస్తున్నారా ఏంటి? ఉన్న ఆ ఇల్లు తాకట్టు పెట్టారు, ఇంకేం మిగిలింది అని వెనకాలనే, చూడు లక్షావతి, నీ నీ మనోజ్ కొడుకు అలాంటి పనులు చేస్తాడు, మేం కాదు, మేము ఒక విషయం అడగడానికి ఇక్కడికి వచ్చాము. ఏంట్రా బాలు, ఏ విషయం గురించి? నాన్న అది మీరు కారుకి మూడు లక్షలు అప్పు చేశారని తెలిసింది. ఏంటి మూడు లక్షలు అప్పు చేశారా అని ప్రభావతి అంటుంది. ప్రభా నువ్వొక్కసారి ఆగుతావా? అవునరా బాలు, ఆ అప్పు తీర్చేయాలనుకుంటున్నావు. ఎలారా? మీనా నగలు ఎలాగో లాకర్లో ఉన్నాయి కదా, ఆ నగలిస్తే వాటిని తాకట్టు పెట్టి ఆ అప్పు తీర్చేస్తాను, ఇక అప్పు సమస్య ఉండదు. మెల్లగా నేను డబ్బులు వచ్చాక ఆ నగలు తాకట్టు నుంచి విడిపిస్తాను అని వెనకాలనే ప్రభావతి షాక్ అయిపోతుంది. బాబోయ్, ఇప్పుడు నా పని అయిపోయిందిగా, వాడి ఆ నగల్ని మనోజ్ గడికి ఇచ్చేశాను, ఇప్పుడు ఆ నగలు నేనెక్కడి నుంచి తీసుకొస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటే సత్యం, చాలా బాగా చెప్పావురా ప్రభా, వెళ్ళా నగలు తీసుకురా. అది కదండి, అవి అవి ఏమైంది లక్షావతి, నీ వాలకం చూస్తుంటే ఆ మనోజ్ గాడు మింగేశాడా ఏంటి అని బాలు అంటాడు. నీకెప్పుడు వాడి మీదే. అది కాదండి, నగలన్నీ నల్లగా అయిపోయినాయని మెరుగు పెట్టిద్దామని బంగారం షాప్లో ఇచ్చాను, మెరుగు పెట్టించడానికి ఇచ్చాను, రేపు వచ్చేస్తాయి. అవునా? ఒరే బాలు, రేపు నగలొస్తాయని మీ అమ్మ చెప్తుంది, రేపు తీసుకోండి. లక్షావతి నువ్వు చెప్తుంది నిజమే కదా? నిజంరా, కావాలంటే నేను నా మీద ఒట్టేసి చెప్తున్నా, అయితే అస్సలు నమ్మను అని వెనకాలనే మీనా, ఇవ్వండి ప్రతిదానికి మీకు అనుమానమే, పదండి అని చెప్పేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇక సత్యం, ప్రభా బాలు అన్నట్టు కాదు, నాకు కూడా నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది. ఏమైంది? ఆహా ఏమీ అవలేదండి, ఏం కాలేదు అని ప్రభావతి, ఒరే మనోజ్ నా కొంప ముంచావు కదరా, ఇప్పుడు ఆ నగలు ఎక్కడ నువ్వు తాకట్టు పెట్టావో ఏంటో, అసలు ఆ డబ్బుల్ని ఏం చేసావో ఏంటో, ఇప్పుడు నేను ఇలా బుక్ అయిపోయానంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన రవి అయితే చాలా డల్గా ఉంటాడు. ఇక శృతి, రవి ఏమైంది అలా ఉన్నావు? ఈ మా ఆఫీస్లో కొత్త మేడం వచ్చారు శృతి. అయితే ఏమైంది? ఆమా ఏజ్లో చిన్నది, ఇంకా నీకు నో ప్రాబ్లం కదా. అది కాదు, తను చాలా ర్యాష్గా మాట్లాడింది. ఈరోజు నా పక్కనున్న నా వాళ్ళందరి ముందు నన్ను చాలా చాలా తక్కువ చేసింది. ఏంటి రవి, ఎవరా అమ్మాయి? అంత కో ఎంత డేరుంటే నా రవినే అందరి ముందు ఇన్సల్ట్ చేస్తుందా? నువ్వు వెంటనే జాబ్ మానేసే, మనం వెంటనే కొత్త రెస్టారెంట్ని పెడదాం. అది కాదు శృతి, రెస్టారెంట్ని పెట్టడానికి మనకి ఇంకా కొంచెం డబ్బులు కావాలి.
అది నేను మా మమ్మీ వాళ్ళని అడిగి ఏర్పాటు చేస్తాలే. వద్దు శృతి, నా ఓన్ మనీతోనే నేను రెస్టారెంట్ పెట్టాలి. అందుకే నేను ఎలాంటి ప్రాబ్లంనైనా ఫేస్ చేస్తాను. రవి, నువ్వు ఇంత అమాయకుడు కాబట్టే ఇలా ఉన్నావు. శృతి, సరే సరే, ఇంతకీ తనెవరు? ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది, యుఎస్ నుంచి వచ్చింది, మా సార్ వాళ్ళ డాటర్. ఉన్నది తనే కదా, అందుకే అన్ని రెస్టారెంట్ని తన్నే చూసుకోమని చెప్పారంట. తనేమో ఏమీ తెలియక నా మీద అరుస్తుంది. అవునా, రేపు నేను అక్కడికి వచ్చి తనకి క్లాస్ ఇస్తాలే. వద్దులే శృతి, అనవసరంగా గొడవ పెద్ద చేయడం ఎందుకు? రవి, అలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నేను రేపు వస్తానని చెప్తున్నాను కదా అని అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?